Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీలో ఉచిత స్త్రీ శక్తి సిగపట్లు పథకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహిళలకు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తోంది. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి స్త్రీ శక్తి పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకం పట్ల మహిళల్లో సంతోషం వ్యక్తమవుతోంది. సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా ఈ పథకాన్ని తీసుకొచ్చిన ఏపీ ప్రభుత్వం జీరో టికెట్ పైన మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తోంది. ఫ్రీ బస్సులలో ఎక్కడికి వెళ్లాలన్నా రాయరాయమంటూ సులభంగా ప్రయాణాలు చేసేస్తున్నారు మహిళలు. చూడాలనుకున్నవి, తిరగాలి అనుకున్నవి చకచకా తిరిగేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణ పథకంతో ఏపీలో బస్సులలో మహిళల ఆక్యుపెన్సీ బాగా పెరిగింది. వీరి ప్రయాణ సౌకర్యానికి ఆర్టీసీ అదనంగా బస్సులను సైతం ఏర్పాటు చేయవలసిన పరిస్థితి వచ్చింది. మహిళల ఉచిత బస్సు ప్రయాణం కారణంగా బస్సులలో పురుషులు ఇబ్బంది పడుతున్నారు. పురుషులు మాత్రమే కాదు, మహిళలు సైతం ఉచిత బస్సు ప్రయాణంతో నానా తిప్పలు పడుతున్నారు. బస్సులలో సీట్ల కోసం మహిళల మధ్య ఫైటింగ్ పరిపాటిగా మారింది. ఉచిత బస్సు పథకం ప్రారంభించిన నాటి నుంచే సీట్ల కోసం మహిళలు సిగపట్లు పడుతున్నారు. ఆర్టీసీ బస్సులలో ప్రయాణాల సమయంలో మహిళలు కొట్టుకుంటున్న అనేక దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. తాజాగా ఆర్టీసీ బస్సులో సీటు కోసం ఇద్దరు మహిళలు వాగ్వాదానికి దిగి ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్న ఘటన ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో చోటు చేసుకుంది. పెనుగంచిప్రోలులోని తిరుపతమ్మ అమ్మవారి దేవాలయానికి భారీగా భక్తులు వెళుతున్న క్రమంలో పెనుగంచిప్రోలు నుండి విజయవాడ బయలుదేరిన ఆర్టీసీ బస్సులో అరవై మంది ప్రయాణికులు ఎక్కారు. వారిలో ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. సీటు విషయంలో ఇద్దరు మహిళల మధ్య చోటు చేసుకున్న ఘర్షణ చిలికి చిలికి గాలివానగా మారి వాటర్ బాటిల్స్తో కొట్టుకునేదాకా వెళ్ళింది. ఒకరిపై ఒకరు అసభ్య పదజాలంతో దూషించుకుంటూ దాడులు చేసుకోవడంతో బస్సులోని మిగతా ప్రయాణికులు అసహనానికి గురయ్యారు. బస్సులో మహిళల గొడవను ఆపడానికి కండక్టర్ ఎంత ప్రయత్నం చేసినా ఆయనను నెట్టేసి మరీ కొట్టుకున్నారు. ఆర్టీసీ బస్సులో ఎంత గొడవ జరుగుతున్నా బస్సు డ్రైవర్ బస్సు ఆపలేదు. ప్రయాణికులు కొందరు లేచి నిలబడి బస్సును పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లవలసిందిగా కోరారు. దీంతో మహిళల గొడవ సద్దుమణిగింది. బస్సులో మహిళలు కొట్టుకున్న వీడియోను సోషల్ మీడియాలో పెట్టడంతో అది సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. దీంతో ఇప్పుడు ఏపీలో ఉచిత బస్సు పథకం తీసుకువస్తున్న తిప్పలపైన చర్చ జరుగుతోంది. ఏపీ బస్సు ప్రయాణ సిగపట్ల పథకమని ఇది చూసిన వారు సెటైర్లు వేస్తున్నారు.